హాయ్ అండి, welcome to my channel Vintha Devi channel. Please subscribe చేయండి, లైక్ చేయండి. ఇంకండి ఈరోజు మీ దేవి ఉల్లి కారం కోడిగుడ్డు ఫ్రై అండి ఎలా చేస్తున్నానో ఎలా చేస్తానో చూద్దాం రండి. దానికి నేనేమేమి తీసుకున్నానంటే ఇదిగోండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 4 తీసుకోండి. నేను ఇద్దరికి సరిపోయేటట్టు చెప్తున్నానండి. మీ ఇంట్లో నలుగురు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదిగో 4 ఉల్లిపాయలు నీట్గా కట్ చేసి ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ చెప్తానండి, ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేస్తా చెప్తాను చూడండి. దీనికి మెయిన్ ఉల్లిపాయలేనండి. ఇదిగో బాండలు పెట్టుకోండి పొయ్యి మీద, గ్యాస్ మీద బాండలు పెట్టి వెలిగించేసి 2 గంటలు ఆయిల్ వేసుకోండి. నేను వేసేసానండి, 2 గంటలు ఆయిల్ వేసేసాను, కాగుతుంది. ఆయిల్ కాగినాక తాలింపు గింజలు వేసుకున్నాము. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు కొంచెం, ఎండుమిర్చి ఒకటి, ఎండుమిర్చి ఇలా తుంచేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కూడా తుంచేసుకోండి, స్మెల్ బాగా వస్తుంది తాలింపులో. ఆయిల్ కాగినాక తాలింపు గింజలు అన్నీ వేసేసుకోండి. వేసుకొని కరివేపాకు వేసుకున్నాక ఇదిగోండి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసేసి ఉల్లిపాయలు వేసినాక బాగా వేయించండి. నేను ఒకటి ఆకుంటే అది కట్ చేయడం మర్చిపోయానండి, ఇప్పుడు కట్ చేస్తాను. దాంట్లో కలిసిపోయింది చూసుకోలేదు. ఏదైనా మనం వంట చేసేటప్పుడు మిస్టేక్స్ జరుగుతుంటాయండి, మళ్ళీ దాన్ని సరి చేసుకోవటం అంతే. ఆకు వాటిల్లో ఉండింది చూసుకోలేదు, కట్ చేశాను అనుకున్నాను, ఇప్పుడు కట్ చేశాను దాన్ని. ఇంకా బాగా కలపండి ఉల్లిపాయలని. ఉల్లిపాయలు బాగా కలిపినాక నెక్స్ట్ కొంచెం సాల్ట్, పసుపు వేసుకుందాము. హాఫ్ స్పూను పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను.
సాల్ట్ పసుపు వేసినాక కూడా మళ్ళీ ఒకసారి కలపండి. ఈజీగా అండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడిప్పుడు వంట స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, ఈ స్టైల్లో ఇప్పటికెవరు యూట్యూబ్లో కూడా చెప్పుండరని అనుకుంటున్నానండి. మీ Vintha Devi ఛానల్లోనే వెరైటీగా ఉంటాయి చూడండి, చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు చేశాను ఇది. నేను చేసి బాగుంటేనే టేస్ట్ మీకు చూపిస్తాను. ఫాలో అవ్వండి Vintha Devi ఛానల్ని. ఇట్లా బాగా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు మూత పెడదాము. మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాలు మూత పెట్టేసి అవి మగ్గేలోపండి మిక్సీ గిన్నె తీసుకొని మనం తెల్లబాయలు కారం 2 స్పూన్లు, ఒక స్పూన్ వేస్తున్నాను కారం, మళ్ళీ ఇంకో అర స్పూన్ వేస్తున్నాను, ఇద్దరికే కాబట్టి 1.5 స్పూన్ కారం వేసుకోండి. ఇదిగో తెల్లబాయలు ఒక 10 అలా తీసుకోండి. ఇదిగో తెల్లబాయలు ఒక 10, కొంచెం సాల్ట్ వేసుకోండి. దీన్ని అది మగ్గేలోపు మిక్సీ అంటే కచ్చాపచ్చాగా వేసుకుందామండి. మిక్సీ మరీ ఫైన్గా ఏం పర్లేదు, కొంచెం తెల్లబాయలు కనపడేటట్టు మిక్సీ వేసుకుంటే బాగుంటుంది. వేద్దాం, 2 మిక్సీ వేద్దాము. అవి మగ్గేలోపు మిక్సీ వేసుకుందామండి. ఇంకేంటండి విశేషాలు? నేను కొత్తగా పెళ్ళయ్యి ఫ్యామిలీ పెట్టే వాళ్ళకి కొన్ని మంచి విషయాలు చెప్దాం అనుకున్నా కదా, అది ఈరోజే స్టార్ట్ చేస్తున్నానండి. రోజు ఒక విషయం ఏదైనా మన ఇంట్లో సంబంధించి, భార్యాభర్తలకు సంబంధించి కానీ, ఇంకా ఇది ఆర్థిక పరిస్థితికి సంబంధించి కానీ ఏదైనా చెప్తాను. ఈరోజు ఫస్ట్ ఏం చెప్తున్నానంటే, ఫస్ట్ పెళ్ళైనాకండి భార్యాభర్త ఇద్దరు వేరు వేరు ఫ్యామిలీలు. ఒక అమ్మాయి వేరే ఫ్యామిలీ నుంచి వస్తుంది, మన ఇంట్లో అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ విషయాలు అబ్బాయికి అర్థం కాదు, ఆ అమ్మాయికి మన ఇంట్లో విషయాలు అర్థం కాదు. అలాంటప్పుడు ఫస్ట్ చేయవలసిందండి ఒకరినొకరు అర్థం చేసుకోవటం అండి. మెయిన్ పాయింట్ ఇది, నాకు తెలిసి నా అనుభవంలో నేను చెప్తున్నానండి. ఇంకా ఎవరికైనా అర్థం చేసుకోండి, ఫాలో అవ్వండి ఈ టిప్పు మాత్రము. మెయిన్ వైఫ్ అండ్ హస్బెండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కనీసం 3 years time పట్టుద్దండి.
ఎన్ని విషయాలు ఉంటాయండి ఫ్యామిలీలో, వాటన్నిటిలో అబ్బాయి మనస్తత్వం అమ్మాయి అర్థం చేసుకోవాలి, అమ్మాయి మనస్తత్వం అబ్బాయి అర్థం చేసుకోవాలి. అలా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ పోతుంటే ఆ ఫ్యామిలీ సక్సెస్ఫుల్గా బాగుంటుందండి. అలా కాకుండా నువ్వు ఇలా అన్నావు, నువ్వు ఇలా అన్నావు అని ఒకరికొకరు రెట్టించుకుంటూ కోపడుతూ ఉంటే అది ఇంకెప్పుడూ అలాగే ఉంటుందండి. మెయిన్ పాయింట్ అర్థం చేసుకోవటం ప్రయత్నించండి. అదేనండి ఈ రోజుకి నేను చెప్పాలనుకునింది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ గౌరవించుకుంటూ, మెయిన్ పాయింట్ అర్థం చేసుకొని ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఏదన్నా అన్నా కానీ అరే మా వైఫ్ ఎందుకు అనిందా అని ఆలోచించండి. అబ్బాయిలు కూడా, అబ్బాయిలు ఏమన్నా అన్నా కానీ మా హస్బెండ్ ఎందుకు అన్నాడా అని ఆలోచించుకొని మళ్ళీ రియలైజ్ అవ్వండి. అట్లా ప్రయత్నించండి. ఒక ఫ్యామిలీ ముందుకు సాగాలంటే ఇది మంచి టిప్ అని నేను అనుకుంటున్నాను. మీకు ఏదన్నా యూజ్ అయితే చూసుకోండి, నా టిప్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ కారం వేసుకుందామండి. చూడండి, మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. ఇంకా కొంచెం మగ్గాలండి. చూడండి, ఇంకా కొంచెం మెత్తగా అయితే ఈజీ అండి, ఈజీ అండ్ సింపుల్, ఇంకా టేస్టీగా ఉంటాయి. మీ దేవి Vintha Devi channel వీడియోలో ఏ వంటలైనా కానీ ఈజీగా అయిపోద్ది, ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చేసుకొని తిని చూడండి మీరు కూడా, చాలా బాగుంటాయి. మన వీడియోలండి అందరూ 25 నుంచి 35 వయసు మధ్యలో వాళ్ళే చూస్తున్నారు. వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడతాయండి ఈ వంటలు. వాళ్ళు ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా, ఈజీగా అయిపోయే వంటలు వాళ్ళకి తగ్గట్టు చూపిస్తున్నాను. ప్లస్ టేస్టీగా కూడా ఉంటాయి సింపుల్ వేలో. చూడు ఏగినాయి కదండి, ఇంకొంచెం మెత్తబడితే అయిపోద్ది. చాలా ఈజీ అండి. ఉల్లిపాయలు కట్ చేసి అలాగా గ్యాస్ మీద బాండలు పెట్టి వేసేయటం. ఇంకా మీరు మధ్యలో ఏమన్నా పనులు చూసుకుంటున్నా అవి మెత్తబడిపోతాయి. ఉడకబెట్టిన కోడిగుడ్లు అండి, మీకు ఎన్ని అవసరమో అన్ని ఉడకబెట్టుకోండి. నేను ఈరోజు రెండే ఉడకబెట్టాను. ఇదిగో ఉడకబెట్టానండి రెండు, చూపిస్తాను. రెండు గుడ్లు ఉడకబెట్టాను ఈరోజు నేను. రెండు గుడ్లని కొంచెం అలా ఘాటు పెట్టుకోండి అంతేను. ఇదిగో ఎలాగంటే మీకు గుడ్డు తీసుకొని చూపిస్తా చూడండి. గుడ్డు ఇలా తీసుకుంటాం, లైట్గానే పెట్టుకోండి, ఎక్కువ వద్దు, మళ్ళీ విడిపోద్ది ఎక్కువ పెడితే. అలా పెట్టండి అంతే అంతే. ఒక ఫోర్ సైడ్స్ అలా పెట్టుకోండి. రెండో గుడ్డుకు కూడా అలాగే చేస్తున్నాం.
అంతేనండి. అలా ఘాట్లు పెట్టుకోండి కొంచెం లైట్గా, లోపలికి ఈజీగా ఉప్పు కారం వెళ్ళిపోద్దండి. చూడండి, ఇదిగో వేగిపోయింది, నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదా, వెల్లుల్లి, ఉప్పు అంటే సాల్ట్ కారం. ఆ కారాన్ని ఉల్లిపాయలు బాగా ఏగి మెత్తబడినాక వేసుకోండి. నేను వేస్తున్నాను ఇప్పుడు, బాగా మెత్తబడ్డి నూనె పైకి తేలుతుంది. మిక్సీలో నుంచి తీసుకుందాం. దీన్ని ఇప్పుడు బాగా కలపండి, అన్ని ఉల్లిపాయలు పట్టేటట్టు బాగా కలపండి. నా వీడియోస్ అన్నీ న్యాచురల్గా ఉంటాయండి, న్యాచురల్ పద్ధతిలోనే చేస్తాను, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేస్తుంటాను. మీరు కూడా అలాగే చేసుకోండి. ఇప్పుడంతా హెల్త్కి ఇంపార్టెంట్ ఇస్తున్నారు కదండి, న్యాచురల్గా తినటానికి, హెల్తీగా ఆర్గానిక్గా మన ఇంట్లో ఉన్న వాటితోటే వంటలు చేసుకుంటూ ఉండండి. కలర్స్ అలాంటివి బయట ఫుడ్డు ఎక్కువ తినబాకండి. బయట ఫుడ్డు ఎప్పుడో ఒకసారి అయితే సరే. వాళ్ళు ఎంత హెల్తీగా చేయాలన్నా బయట వాళ్ళండి చేసామంటారు, కానీ అంతమంది మీద చేయటం అంటే వాళ్ళకి కష్టం కదండి. ఎక్కడో దగ్గర ఏదో ఒకటి జరుగుతుంటుంది. మనం ఇంట్లో అనుకో, మన నలుగురికో ఇద్దరికో కాబట్టి నీట్గా చేసుకుంటాము. ఇలా కలిపేసుకోండి మొత్తం. కలిపి బాగా కారం కలిసేటట్టు కలిపేసేయండి. కారం కలిసినాక ఈ ఉల్లిపాయ వేయండి. గుడ్లు వేసేస్తున్నాను. గుడ్లు వేసి కూడా కొంచెం బాగా అట్లా కలవనేయండి. ఉప్పు కారం గుడ్లకు పట్టుద్ది బాగా. ఇట్లా పైన వేసుకోండి, గుడ్లు పైన కొంచెం ఇలా అట్టేసి ఒక 2 మినిట్స్ అలా మగ్గనివ్వండి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ చూద్దాం. హాయ్ అండి, అయిపోయింది చూడండి. ఇదిగో మన గుడ్డు ఉల్లి కారం ఫ్రై, ఉల్లిపాయలు గుడ్డు ఫ్రై చూడండి ఎంత బాగా అయిందో, కనిపిస్తుంది కదా బాగా మీకు. గుడ్డు చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. అయిపోయిందండి, ఇంకేగింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. గుడ్డుకు కూడా ఉప్పు కారం బాగా పట్టి ఉంటుంది. ఇప్పుడు ఇది వేస్తున్నాను చూడండి. కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర లైట్గా అటు చల్లుకుంటే బాగుంటుంది కదా మనకి.
అంతే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగా వచ్చిందండి మన కూర. అందరూ ట్రై చేసుకోండి. Vintha Devi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసి చూసి ఎలా ఉందో టేస్ట్, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లేట్ తీసుకుంటా ఉండండి, మీకు ప్లేట్లో చూపిస్తే బాగా అర్థమవుద్ది. మీకు ప్లేట్లో చూపిస్తే బాగా అర్థమవుద్దని. ఇదిగోండి మన గుడ్డు ఉల్లిపాయ ఫ్రై అండి. ఎంత బాగుంటుందో, ఈజీగా అయిపోద్ది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే కూర. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. Thank you అండి.